Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆశా వర్కర్లు సిఐటియు ఆధ్వర్యంలో తమకు వేతన భద్రత సౌకర్యాలు పెంచాలంటూ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు చంద్రశేఖర్, ఆశా వర్కర్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు ఇంద్ర మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఆశా వర్కర్లకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను సంవత్సరం గడుస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తుందని జిల్లా ఆశా వర్కర్లందరూ కలిసి కలెక్టర్ కార్యాలయంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, తక్షణమే ప్రభుత్వం అధికారులు ఆశా వర్కర్ల యొక్క డిమాండ్లను వెంటనే అమలు చేయాలని, కనీసం వేతనాలు, ఇన్సూరెన్స్ సౌకర్యం, ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు. తక్షణమే హామీలు నెరవేర్చాలని వారు వినతిపత్రం అందజేశారు.
ఆశా వర్కర్ల ఐక్యత! ఆశా వర్కర్ల ఐక్యత! ఆశాలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఆశాలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే ఆశాలను ప్రభుత్వ ఉద్యోగులుగా అధికారుల వేధింపులు తగ్గించాలి. అధికార వేధింపులు తగ్గించాలి.
ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మొత్తం అన్ని కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో, ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టిందో 18,000 కనీస వేతనం ఇస్తామని చెప్పేసి, ఆ ఫిక్స్డ్ వేతనం అది ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐ, ఇన్సూరెన్స్ లాంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి, ఏవో పెండింగ్ బిల్స్ అన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఈ డిమాండ్ల మీద ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. ఈ డిమాండ్లు పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ ప్రభుత్వం కూడా, గత ప్రభుత్వం ఏదైతే మోసం చేసి ఓడిపోయిందో ఈ ప్రభుత్వం కూడా అదే పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఆశాలు వీరు ఫ్రంట్ లైన్ వారియర్స్ అని చెప్పేసి కరోనాలో మొత్తం ప్రాణాలకు తెగించి వీళ్ళు సేవ చేసిండ్రు. కాబట్టి దాన్ని గుర్తించి వీళ్ళకు ఆ సర్వీస్ ఇవ్వాలి. ఇప్పుడు 9,750 ఇస్తున్నారు. ఇది సిగ్గుచేటైన విషయం. కేంద్ర ప్రభుత్వము 60% ఇవ్వాలా, ఒక్క పైసా కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు. బీజేపీ ప్రభుత్వం చెప్తున్నది మొత్తం విదేశాల్లో అయితే ఇదే వీళ్ళ సర్వీసు అమెరికాలోనో ఇంగ్లాండ్లోనో జర్మనీలోనో అయితే వీళ్లకు లక్షల రూపాయలు వేతనం ఉంటుండే. ఎందుకంటే హెల్త్కి సంబంధించిన గ్రౌండ్ సర్వీస్ చేస్తున్నారు, ప్రజల ప్రాణాలకు రక్షణ ఉంటున్నారు, పిల్లల ప్రాణాలకు రక్షణ ఉంటున్నారు, గర్భిణుల ప్రాణాలకు రక్షణ ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ కనీస వేతనం 18,000 అమలు చేయడానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కానీ సిద్ధం కాకపోవడం అనేది సిగ్గుచేటు. రెండు ప్రభుత్వాలకు కూడా వెంటనే ఈ కనీస వేతనాలు ఈ మిగతా డిమాండ్లు అన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఈ ఆశా వర్కర్ల తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటం చేయక తప్పదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం 1 year అవుతున్నది ఇప్పటికి. రేపటి నుండి విజయోత్సవ సంబరాలు అని చెప్పి జరుపుతున్నది. ఈ మహిళల్ని ఆడపడుచుల్ని రోడ్డు మీద కూర్చోబెట్టి విజయోత్సవాలు ఎట్లా అవుతాయో అర్థం కావటం లేదు. ఒక ఆశా వర్కర్ సమస్య పరిష్కారం కాలే, ఒక మున్సిపల్ కార్మికుల సమస్య పరిష్కారం కాలే, గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనాలు రావట్లేదు, ఎవరికి కూడా అంగన్వాడికి సమస్య పరిష్కారం కాలే, ఇట్లా మధ్యాహ్న భోజన బిల్లులన్నీ పెండింగ్లో ఉన్నాయి. కింది స్థాయిలో ఉండే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ఈ పేదలకు సంబంధించిన అన్ని బిల్స్ జీతాలు అన్ని పెండింగ్లో ఉన్నాయి. వీటిని క్లియర్ చేస్తే వాళ్ళు సంబరాలు చేసుకునే అర్హత ఉంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు ఇందిర, కామారెడ్డి జిల్లా అధ్యక్ష, సిఐటి కామారెడ్డి జిల్లా అధ్యక్షురాలు. మేము ఈ సర్వేలో పాత బకాయిల కోసము ఇవాళ మాకు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపుల భాగంగా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా నిర్వహిస్తున్నాము. మాకు పెండింగ్స్ ఉన్న బిల్స్ కాక మాకు పారితోషికాలు కాకుండా కనీస వేతనాలు కాంగ్రెస్ ప్రభుత్వము రాకముందు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 18,000 వేతనము ఇవన్నీ కూడా ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పి తప్పించుకొని జరిగింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే హామీ ఇచ్చింది, ఇంకా కూడా నెరవేరుస్తలేదు. 1 year అవుతున్నా మాకు అధికారుల వేధింపులు కూడా చాలా ఉన్నాయి. మేము చేస్తున్న వర్క్లో ఏమంటారు, మీరు ఈ సర్వే చేయకపోతే మీకు మిమ్మల్ని ఇస్తాము, మిమ్మల్ని తీసేస్తాము, చేసేస్తాము అన్న మాటలు మాట్లాడుతున్నారు. ఎక్కడికి పోయినా ఒక ఆశ అంటే పని మంత్రికే ఉంది కానీ ఏం రెస్పాన్స్ కూడా ఏమి ఎక్కడ కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే మేము చేస్తున్నాము, మమ్మల్ని పనికి తగ్గ పారితోషికాలతో తీసుకున్నారు కాబట్టి అదనంగా కూడా మేము వర్క్ చేస్తున్నాం. ఇంకా ఈ గవర్నమెంట్ అట్లా ఎందుకు ఎంచుకుంటుందో మాకేం అర్థమైతే లేదు. అన్ని రకాల రంగాల వాళ్ళు అనేక సమావేశాలలో చెప్పడం జరుగుతుంది, వాళ్ళు సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. కానీ మేము మాత్రం ఇట్లా రోడ్ల పైకి రావడం జరుగుతుంది. ఏమనంటే ఆశాలు వస్తున్నారు, ఆశాలు ఇట్లా చేస్తున్నారు అన్న పేరు గవర్నమెంట్ బదనాం చేస్తుంది తప్ప చేసేది ఏం లేదు. ఇప్పటికైనా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినట్టు కాకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఆశాలను గుర్తించి మాకు కావాల్సిన కనీస వేతనం 18,000 ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఇన్సూరెన్స్ ఇవ్వాలి, ఇవన్నీ చేయాలని మేము కాంగ్రెస్ గవర్నమెంట్ను హెచ్చరిస్తున్నాం.